అవమానించి, ఈ కట్ల నువ్వు కట్ల నీ వల్ల కాదు, ఇది కుటుంబం కట్ల మాటల లేదో నీ వల్ల కాదు అన్న వారి వైపు నువ్వు చూడొద్దు. నిన్ను అవమానించే వారి వైపు చూడొద్దు. నిన్ను నిందించి హేళన చేసే వారి వైపు చూడొద్దు. అందుకని నువ్వు లోకం వైపు చూడొద్దు. లోకమే ఉండదు తెలుసా, ఈ కార్యం నీకు జరగదు, ఈ బిడ్డలు నీకు ఫలితంలో లేరు, ఈ వ్యాపారం నువ్వు చేయలేవు, నీ భర్త మందిరానికి రాడు, నీ బిడ్డలు ఉద్యోగాలు పొందుకోలేరు, నీ బిడ్డలు చదవరు, వీరు మూర్ఖులు, వీరు అజ్ఞానులు అని నిన్ను లోకం అనొచ్చు, లోకంలో ఉన్నవారు అనొచ్చు. ఈ వ్యాధి నీకు తగ్గదు, ఈ బాధ నీకు తగ్గదు, నువ్వు ఎందుకు ప్రార్థన చేస్తున్నావు? కానీ ఆయన అంటున్నాడు ఏంటో తెలుసా, నేను యెరూషలేము తట్టు తిరిగి నేను ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకు తగిన ఆయుష్ను పొడిగించేవాడు మన యేసయ్య. హల్లెలూయా. ఆయన లోకం వైపు చూడలేదు, ఆయన మనుషుల వైపు చూడలేదు, ఎవరో హేళనగా మాట్లాడుతున్న వారి వైపు చూడలేదు, కానీ ఆయన బలపరిచే వారి వైపు చూస్తున్నాడు. కాబట్టి అతనికి మరల 15 సంవత్సరాల ఆయుష్ను దేవుడు చెప్పాలి. ఏం చేశాడు? హల్లెలూయా. ఇప్పుడు నువ్వేం చేయాలి? నిన్ను బలపరిచే వారిని వైపు చూస్తావా? నిన్ను అవమానించే వారి వైపు చూస్తావా? ఏ నేల మీద నడుస్తావు నువ్వు? ఏమండి, బండాలాంటి మొండి హృదయం పాట వచ్చా మీకు? పాట అక్కడ అంటున్నాడు కదా, తప్పిపోయిన కుమారుడు తండ్రి యొద్దకే చేర్చుచుండెను, తండ్రి యొద్దకే చేర్చుచుండెను, సిలువ కింద 99 గొర్రెలు విడచి, 99 గొర్రెలు విడచి, తప్పిపోయిన గొర్రెను విడచి, ఒంటరి అయిన గొర్రెను విడచి, సిలువ కింద.